ఆదికాండము 14వ అధ్యాయం 21వ వచనం నుండి చదువుకుందామా?
సొదొమ రాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుమని
సొదొమ రాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకునమని Abraham తో చెప్పగా, అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగునైనను చెప్పుల వారనైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమినికి సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను.
అబ్రాముతో చెప్పగా, అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగునైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడు దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యెత్తి ప్రమాణము చేసి ఉన్నాను.
హల్లెలూయా. ఇక్కడ Abraham చూడండి, Abraham యుద్ధానికి వెళ్ళాడు, అవునా? తన ఇంట్లో పనివారిని తీసుకుని లోతుని, లోతు కుటుంబాన్ని కాపాడడానికి. గుర్తుందా ఈ సందర్భం అందరికీ గుర్తుందా? లోతు జీవితం నుంచి చాలా నేర్చుకోవాలా లేదా? నేర్చుకోవాలా లేదా? నేర్చుకోవాలి. లోతుకు కూడా ఒక స్వార్థం, అవునా? నాయను నా మందలు నా కుటుంబం వెళ్ళిపోతున్నామని సొదొమ వెళ్ళిపోయాడు, అవునా? ఇక్కడ Abraham కి తిండి ఉంది, లేదు, కరువు, నీళ్లున్నాయి, లేదు, పచ్చగా ఉన్న చోటు నేనేంటో చూసుకుని నేను వెళ్ళిపోతున్నాను. ఇందుకే త్యాగం చేసిన Abraham బాగున్నాడా? స్వార్థంతో పచ్చగా ఉన్న చోటుకి వెళ్ళిపోయిన లోతు బాగున్నాడా? ఎవరు బాగున్నారు? దేవుని రాజ్యము కొరకు మనం ఏమి త్యాగం చేసినా అది ఎన్నటికీ నష్టము కానే కాదు. హల్లెలూయా. దేవుడు దానికంటే అధికముగా దయచేయగలిగిన దేవుడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, లోతు కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయిన, స్వార్థంగా పచ్చగా ఉన్న ప్రాంతాన్ని ఎన్నిక చేసుకుని వెళ్ళిపోయిన Abraham సజీవ యాగముగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు కనుక ఆడు వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, మమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయాడు, పచ్చగా ఉన్న చోటుకు వెళ్ళిపోయాడు అని Abraham స్వార్థంగా ఆలోచించక, అవునే కదా, స్వార్థంగా ఆలోచించక తన ప్రాణము గురించి యోచన చేయకుండా, తన పనివారి ప్రాణం గురించి యోచన చేయకుండా, తన ఇంటి పరిస్థితులను యోచన చేయకుండా తన పనివారిని తీసుకుని లోతు కుటుంబం, కేవలం లోతు కుటుంబం కొరకు 5 రాజుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. హల్లెలూయా. త్యాగపూరితమైన జీవితం. ఆమేన్. త్యాగపూరితమైన. పక్కోడు ఏమైనా కష్టపడుతున్నాడు అనుకోండి, నీకే ఈ కాలంలో ఎలా ఉన్నారంటే వాడు ఏమైనా అనుకోని నాది నేను జాగ్రత్త పెట్టుకుంటాను, నాది నేను భద్రపరుచుకుంటాను, నా మట్టుకు నేను క్షేమంగా ఉంటాను, నా మట్టుకు నేను జాగ్రత్తగా ఉంటాను. కరోనా టైంలో స్వార్థాలన్నీ బయటపడిపోయాను. పడ్డాయా లేవా? స్వార్థాలన్నీ బయటపడిపోయాను.
త్యాగం చేసిన Abraham ఆశీర్వదించబడ్డాడు. స్వార్థంగా ఆలోచించిన లోతు ఆశీర్వదించ. తన కుటుంబాన్ని చూడండి. స్వార్థం ఎప్పుడైనా సరే కుటుంబాలను పాడు చేసేస్తుంది, నాశనం చేసేస్తుంది, పాడైపోయేటట్లు చేస్తుంది. కానీ అయినా వాటన్నిటిని మనసులో పెట్టుకోకుండా Abraham వెళ్ళి లోతు కొరకు, లోతు కుటుంబం కొరకు 5 రాజులతో యుద్ధం చేసి వారిని కాపాడి తీసుకొచ్చిన తర్వాత సొదొమ రాజు అంటున్నాడు, నన్ను, నా రాజ్యాల్ని నువ్వు కాపాడావు, నువ్వు కాపాడావు, మాకు ఇది చాలు, జనాలందరినీ నాకు ఇచ్చేసి తీసుకొచ్చిన ఆస్తి, వెండి, బంగారం, తిండి అంతా నువ్వు పట్టుకుని వెళ్ళిపో. ఇప్పుడు Abraham ఏం చేయాలి? నేను యుద్ధం చేశాను, నేను వచ్చి కాపాడకపోతే వీళ్ళు ఎలాగ వెనక్కి వచ్చేవాళ్ళు, ఈ బంగారం ఎక్కడి నుంచి వచ్చేది, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చేది, అందరూ బానిసలుగా అయిపోయేవాళ్ళు. నేను చేశాను కాబట్టి, ఇది నా కష్టం కాబట్టి, అది కూడా న్యాయంగా నాదే కాబట్టి, ఏంటి న్యాయంగా నాదే కాబట్టి ఇది నేను తీసుకోవచ్చు అని చెప్పి మొత్తం పట్టుకుని వెళ్ళిపోవచ్చు. కానీ Abraham అంటున్నాడు, ఒకవేళ నీ దగ్గర నుంచి నేను ఏదైనా తీసుకుంటే, నీ దగ్గర నుంచి నేను ఏదైనా తీసుకుంటే నా వల్లనే Abraham గొప్పవాడయ్యాడని మీరు రేపటి రోజున అంటారు. దేవుని నామానికి ఘనత రాదు కనుక, ఏంటి దేవుని నామానికి ఘనత రాదు కనుక, దేవుని నామం మహిమపరచబడదు కనుక నేను వీటన్నిటిని దేవుని నామం కొరకు త్యాగం చేసేస్తాను. హల్లెలూయా. చూస్తారా, ఇంటికి వచ్చిన తర్వాత సారా అని ఉండొచ్చు, వెనకాల యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళు అని ఉండొచ్చు, అయ్యగారు మిమ్మల్ని నమ్మే యుద్ధానికి వచ్చాం కదా, మనకు అసలే కరువు, ఇప్పుడే కరువు దాటొచ్చాం, ఈ దేశంలో ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు, చక్కగా వాటన్నిటిని న్యాయంగానే కదా మనం తెచ్చుకున్నాం, లేకపోతే అన్యాయంగా కాదు కదా, మీరు వాటన్నిటిని తెచ్చుకుని ఉండుంటే ఎంత బాగుండేది, అవునా? లేకపోతే అందులో ఎంతో అంతో కనుక కనీసం సగమన్నా తెచ్చుకుని ఉండుంటే ఎంత బాగుండేది. మెల్కీసెదెకు 10% ఇచ్చారు కదా, ఇంకో 10% మనం తెచ్చుకుని ఉండుంటే ఎంత బాగుండేది. సారమ్మ గారు మరి టెంట్లోకి వెళ్ళి ఏంటో నా భర్త మరి అమాయకుడు అన్నట్లు అనుకుని ఉండొచ్చు. వెనకాల ఈ పనోళ్ళు ఏంటో అమ్మగారు ఇలా చేసేస్తున్నారు, అయ్యగారు ఇలా చేసేస్తున్నారు, అస్సలు మన గురించి ఆలోచన లేదు, ఎవరైనా మరీ ఇంత మెత్తగా ఉంటారా, మరీ ఇంత అమాయకంగా ఉంటారా, ఇన్ని మాటలు పలుకుతూ ఉండు. కానీ Abraham అంటున్నాడు, నేను దేవుని నామము కొరకు త్యాగం చేస్తూ ఉన్నా. హల్లెలూయా. దేని కొరకు త్యాగం చేస్తున్నాడంట? దేవుని నామం. తీసుకుంటే నా స్వార్థం, కానీ నేను తీసుకోకుండా త్యాగం చేస్తే నా దేవుని నామం మహిమపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. త్యాగమే ప్రియులరా, త్యాగమే. కానీ త్యాగమునకు బహుమానం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. త్యాగమునకు బహుమానం ఇచ్చే దేవుడు. చూడండి, 14వ అధ్యాయంలో ఇది జరిగింది. 15వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము.
ఇది జరిగిన తర్వాత, ఏది జరిగిన, ఒక నిమిషం, ఇది జరిగిన తర్వాత, ఏది జరిగిన తర్వాత, ఏ త్యాగం జరిగిన తర్వాత యెహోవా వాక్యము Abraham నకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
యెహోవా వాక్యం Abraham నకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
హల్లెలూయా. త్యాగము చేసే వారి జీవితాల్ని దేవుడు దర్శిస్తాడు. ఆమేన్. ఇక్కడ Abraham దగ్గరకు వచ్చి అంటున్నాడు, Abraham భయపడకు, త్యాగం చేసేసానని, వదిలేసానని, విడిచిపెట్టానని నువ్వు భయపడాల్సిన అవసరము లేదు. నీ వెనకాల ఎవరు ఎన్ని మాటలన్నా నువ్వు కంగారు పడాల్సిన అవసరము లేదు. నువ్వు త్యాగం చేసావు కనుక నీకు నేనే కేడము. హల్లెలూయా. నీ బహుమానము నేనే. త్యాగం చేసేవారికి దేవుడే బహుమానం. హల్లెలూయా. ఏంటి త్యాగం చేసేవారికి ఎవరు బహుమానం అంట? దేవుడే బహుమానము. హల్లెలూయా. ఇక్కడ Abraham ను చూసి అంటున్నాడు, నీ కేడము నేనే, I'm your shield. నీ బహుమానం అధికమైపోయింది. ఎందుకు అధికమైపోయింది? నీ బహుమానం అధికమైపోవడానికి గల కారణం ఏంటి? త్యాగం. నువ్వు అంతకు ముందు చేసిన త్యాగం. త్యాగం చేస్తున్నావా? దేవుడు చూస్తున్నాడు. ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు గమనిస్తూ ఉన్నాడు నీ త్యాగాన్ని. మనుషులు గమనించినా గమనించకపోయినా దేవుడు అంటున్నాడు, నీ బహుమానాన్ని అత్యధికం చేస్తాను నేను. హల్లెలూయా. నేనే నీకు బహుమానంగా మారిపోతాను, నీ కేడముగా నేను ఉంటాను, నేను పోషించేవాడిని, నడిపించేవాడిని, నీకు అవసరమైన నీ అవసరాలు తీర్చేవాడిని, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే, ఆశపడిన దానికంటే అత్యధికముగా ఉన్నత స్థితిలో నిలబెట్టగలిగిన వాడిని నేను. హల్లెలూయా, హల్లెలూయా.